జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం ఏకాదశి విశిష్టత. ప్రతి నెలలో మనకి రెండు ఏకాదశులు వస్తాయి. ఒకటి శుక్లపక్ష ఏకాదశి, రెండు కృష్ణపక్ష ఏకాదశి. ఈ చైత్రమాసంలో వచ్చే మొదటి ఏకాదశిని కామదైకేకాదశి అంటారు. అంటే ఈ ఏకాదశి వ్రతం ఆచరించటం వల్ల సమస్త కోరికలు నెరవేరుతాయి. ఏకాదశి అంటే విష్ణుమూర్తికి ప్రీతికరమైన రోజు. అందుకే ఈ రోజుని హరివాసరం అని కూడా అంటారు. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని శాస్త్రవచనం. ఈ ఏకాదశి రోజున ఎవరైతే విష్ణునామావళి పఠిస్తే వారి వారికి స్వామి అనుగ్రహం తప్పక లభిస్తుంది. మనందరం ప్రయత్నిద్దాం పారాయణ చేయటానికి. జై శ్రీమన్నారాయణ.